రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలంలోని అఖిల భారత రెడ్డి సంఘం భవనంలో సింగిరెడ్డి నారాయణ రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ హాజరై వారి సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగు భాష ఔన్నత్యాన్ని విశ్వంభరతో విశ్వవ్యాప్తం చేశారని, సాహితీవేత్త, తెలుగు భాష వికాసానికి విశేష కృషి చేసిన ఆదర్శమూర్తి, తెలంగాణ జాతికి గర్వకారణమని, తెలుగు కవిత్వానికి కీర్తి తోరణం కవి, రచయిత, విద్యావేత్త, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, తెలుగు సాహితీ దిగ్గజం స్వర్గీయ సింగిరెడ్డి నారాయణ రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమం సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నల్ల నాగిరెడ్డి, వేములవాడ బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి గడ్డం సత్యనారాయణ రెడ్డి, అఖిల భారత రెడ్డి సంఘం వేములవాడ కన్వీనర్ వెంకటరెడ్డి, విశ్వ హిందూ పరిషత్ నాయకులు రాధాకృష్ణారెడ్డి, బీజేపీ నాయకులు ఏరెడ్డి రాజిరెడ్డి, జిల్లా జాయింట్ సెక్రటరీ శ్రీధర్ రెడ్డి, తీపిరెడ్డి కరుణాకర్ రెడ్డి, మాజీ సర్పంచ్ శ్రీహరిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై రెడ్డి, రెడ్డి ఐక్య వేదిక
జై జై రెడ్డి, వర్ధిల్లాలి.
ఇదోడు అరే
రెడ్డి ఐక్యత వర్ధిల్లాలి. రెడ్డి సంఘం.
రెడ్డిల ఐక్యత. నారాయణ గారి ఈరోజు జయంతి సందర్భంగా రెడ్డిల ఐక్యవేదిక తరఫున రెడ్డిలో అందరం ఐక్యత ఉండి సి నారాయణ గారిని మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ వారి ఆత్మకు శాంతి ఉండాలని అందరం రెడ్డిల తరఫున అందరం కలిసి ఈరోజు జయంతి సందర్భంగా జరుపుకుంటున్నాం. కాబట్టి అలాగే ప్రతి ఒక్క రెడ్డి కుల బాంధవునికి రెడ్డిలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో హనుమాజ్పేట వాసి, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, ఉమ్మడి రాష్ట్రంలోనే అనేక రకమైన పురస్కారాలు పొంది సినీ రచయిత, సాహిత్య అవార్డులు, భాషా సాంస్కృతిక ఉమ్మడి రాష్ట్ర అధ్యక్షుడిగా చేసి, అదేవిధంగా అనేక రకమైన పద్మభూషణ్, పద్మవిభూషణం, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత. ఈ సిరిసిల్ల వేములవాడ ప్రాంతంలోనే ఇలాంటి ఒక మారుమూల గ్రామ హనుమాపేట గ్రామంలో ఒక చిన్న మధ్యతరగతి కుటుంబంలో పుట్టి భారతదేశ రాష్ట్రపతి నామినేటు చేసి, అంటే కళలు సాహిత్య రంగాల్లో నిపుణులను గుర్తించి ఒక రాజ్యసభ సభ్యుడిగా ఈ ప్రాంతంలోనే రాజ్యసభ సభ్యుడిగా నియామకం చెందిన మొట్టమొదటి వ్యక్తి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి జయంతి సందర్భంగా ఇప్పుడే ఇక్కడ వేములవాడ పట్టణ రూరల్ అర్బన్ ప్రముఖుల ఆధ్వర్యంలో వారి జయంతి కార్యక్రమంలో ఆల్ ఇండియా రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ విగ్రహావిష్కరణ విగ్రహం దానికి నివాళులు అర్పించి వారి జయంతి సందర్భంగా ఈ ప్రాంతంలో రాజ్యసభ సభ్యుడు అయిన తర్వాత కూడా ఈ ప్రాంతంలో అనేకమైన హన్మాయిపేట గ్రామంతో పాటు ఈ ప్రాంత సిరిసిల్ల జిల్లాల్లో ఉమ్మడి జిల్లాల్లోనే వారికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమంలో వారికి వచ్చిన అమౌంట్ను ప్రతి సంవత్సర కాలంలో మారుమూల గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కానీ, కుల సంఘ నిర్మాణ భవనాలు కానీ, ఇక్కడ ఇలా మండల పరిషత్తు ఆవరణలో ఇలా సినారే మందిర్ కానీ ఇలాంటి కార్యక్రమంలో వారు చేసిన సేవలను ఒక సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఈరోజు సి నారాయణ రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలోనే ఒక తెలుగు తేజం, ఒక సినీ పాటలు, కవిత్వాలను, కళలను ఈ ప్రాంతవాసిగా పేరు ప్రఖ్యాతలు సిరిసిల్ల ఉమ్మడి కరీంనగర్ జిల్లాలను హన్మాయిపేట ప్రాంతాన్నే ఒక రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో పేరు ప్రఖ్యాతలు చేసిన మహనీయులు. ఈ సందర్భంగా వారి జయంతి సందర్భంగా వారిని ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.